జీవము కలిగిన దేవుని స్వరూపంలో పోలికలో నిర్మించబడిన ఒక స్త్రీని ఒక పురుషుని అన్న సత్యాన్ని తెలుసుకున్న వాళ్ళు కనుకనే వాళ్ళు ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రతి చర్చిలో ఏ ఏ చర్చి కన్నా వెళ్ళండి, అక్కడ వాళ్ళు నేను ఒక స్త్రీని ఒక పురుషుని, అది కూడా జీవము కలిగిన దేవుని స్వరూపంలో పోలికలు చేయబడిన స్త్రీ పురుషులము అన్న సత్యాన్ని తెలుసుకున్న వారు కనుకనే అక్కడ అన్ని భాషల వాళ్ళు, జాతుల వాళ్ళు, కులాల వాళ్ళు, మతాల వాళ్ళు ఉంటారు. అయితే ఆ కులాలుగా, మతాలుగా, జాతులుగా, భాషలుగా సంబంధించిన వాళ్ళుగా కాదు, వాటన్నిటిని విడిచిపెట్టిన వాళ్ళుగా అక్కడ వాళ్ళు కేవలం మేము మనుషులము అన్న సత్యాన్ని వాళ్ళు చేతపట్టుకుని అక్కడ వెళ్ళి కూర్చుంటారు. ఒకప్పుడు వాళ్ళు హిందువులు కావచ్చు, ఒకప్పుడు ముస్లింలు కావచ్చు, ఒకప్పుడు సిక్కులు కావచ్చు, ఒకప్పుడు బౌద్ధులు కావచ్చు, ఒకప్పుడు అమెరికనా, జర్మనీనా, న్యూజిలాండా, లేకపోతే భారతీయులా, లేకపోతే దేనికి సంబంధించిన వాళ్ళైనా కావచ్చు, ఏ మతానికి, జాతికి, కులానికి సంబంధించిన వాళ్ళైనా కావచ్చు, ఏ ఇతర గ్రంథాలకు సంబంధించిన వాళ్ళైనా కావచ్చు, ఏ ఇతర దేవి దేవతలు పూజించే వాళ్ళైనా కావచ్చు. కానీ వాళ్ళు ఇప్పుడు వాళ్ళకి సంబంధించిన వాళ్ళుగా అక్కడికి వెళ్ళడం లేదు, వాటికి సంబంధించిన వాళ్ళుగా అక్కడికి వెళ్ళడం లేదు. వాటన్నిటిని కూడా విడిచిపెట్టి వాటికి అతీతంగా దేవుని స్వరూపంలో, జీవం కలిగిన దేవుని స్వరూపంలో, దేవుని పోలికలో నిర్మించబడిన ఒక స్త్రీని ఒక పురుషుని అన్న సత్యాన్ని తెలుసుకున్న వాళ్ళై కేవలం అక్కడ స్త్రీ పురుషులుగా జీవం కలిగిన దేవుని ఎరిగినటువంటి ప్రజలుగా అక్కడ వాళ్ళు గ్యాదర్ అవుతారు, అక్కడ కూడుకుంటారు. ఇది దేవుని ప్రజలకు దేవుని ప్రజలకు కాని వారికి తేడా.